దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: మీ హృదయములయందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ హృదయంలో దేన్ని ఎక్కువగా ప్రతిష్ఠించుకుంటూ ఉన్నారు? డబ్బున, బంగారాన్న, భవిష్యత్తు గురించి ఉన్న ప్రణాళికలన? వేటిని? దేవుని యొక్క వాక్యం మనకి స్పష్టంగా తెలియజేస్తుంది, మీ హృదయములయందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి అని. అవును, మీరు వేటి కోసమైతే ప్రతిదినం ప్రయాసపడుతున్నారో, వేటిని గూర్చి కావాలని శ్రమపడుతున్నారో వాటన్నిటినీ అనుగ్రహించే ప్రభువును మీ హృదయంలో ప్రతిష్ఠించుకునడి. దేవుడు మనతో మన హృదయంలో ఉంటే మనకి ఎలాంటి లోటుపాట్లు ఉండవు. ఆయన యందు పూర్తి విశ్వాసం, నమ్మిక ఉంచితే జరగని మేళ్ళు, జరగని కార్యములంటూ ఏవి కూడా మీ యొక్క జీవితంలో ఉండవు. అడుగుడి మీకు ఇయ్యబడును, అడుగు ప్రతివాడును పొందును అని ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు మన ప్రార్థనలో కలిగి ఉండవలసిన పట్టుదలను గూర్చి, ఆ పట్టుదల కలిగిన ప్రార్థన వలన పొందు ప్రతిఫలం గూర్చి ఆయన ఉపదేశించు ఉన్నాడు. మనం అడిగినవి పొందుకోవాలంటే ఎలా ప్రార్థన చేయాలి? భోగలముల నిమిత్తం అడగకూడదు, దురుద్దేశంతో అడగకూడదు, విశ్వాసంతో అడగాలి, విసుగక అడగాలి, దేవుని వాక్యానుసారంగా అడగాలి, పరిశుద్ధమైన జీవితం కలిగి అడగాలి. అప్పుడు ప్రభువు నిన్ను బట్టి సంతోషించి నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియ విశ్వాసులారా, నీ అవసరతలను బట్టి నీ విన్నపములు దేవునికి తెలియజేయటకు ప్రార్థన ఒక మంచి సాధనం. నీవు ప్రార్థించే దేవుడు నీవు అడగక మునిపే నీకు అక్కరగా ఉన్నవేవో ఎరిగిన వాడై తగిన సహాయం నీకు చేస్తాడు. అటువంటి గొప్ప నమ్మకంతో ప్రభువుకు నీవు ప్రార్థన చేయాలి. తద్వారా దేవుడు నిన్ను నువ్వు చేసిన ప్రార్థనల్ని తృణీకరించక ఆలకించి ఆయన ప్రేమతోనూ పరిపూర్ణ జ్ఞానంతోనూ నీకు ప్రయోజనకరమైన వాటిని అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరులారా, మనం దేవుని ఆత్మీయ జ్ఞానం ఇమ్మని అడగాలి. అది ఎంతో అద్భుతమైనది. నీకు జ్ఞానం ఉన్న ఎడల సమస్త విషయములందు నీకు అవగాహన ఉంటుంది. అన్నిటికన్నా మోసకరమైనది హృదయం కాబట్టి దానిని జాగ్రత్తగా చూసుకోవాలి. ఎటువంటి చెడు ఆలోచనలే కానీ, పాపం చేయాలన్న తలంపులే కానీ నీ హృదయంలోనికి రానివ్వకూడదు.
నీ యొక్క హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరని ప్రభువాక్యం సెలవిస్తుంది. నీ హృదయం ఎప్పుడు శుద్ధిగా ఉండాలి అంటే దేవుని వాక్యంతో దానిని నింపుకోవాలి. దేవుని గూర్చిన తలంపులు, ఆయన కీర్తనల గురించిన ఆలోచనలు, ఆయన మనకి అనుగ్రహించిన వాక్యం, ఇవే నీ హృదయం నిండా ఉండాలి. అప్పుడే దేవుడు నీతో ఉంటాడు. పవిత్రమైన సన్నిధిలో విన్న వాక్యాన్ని విని మర్చిపోకుండా దేవుని వాక్యాన్ని మన హృదయం అనే పలకల మీద రాసుకొని దానిని నిరంతరము కూడా ధ్యానించాలి. సొలొమోను మహారాజు సామెతల గ్రంథంలో ఈ విధంగా చెప్తారు, దేవుని యొక్క వాక్యాన్ని మీ హృదయంలో కంఠాభూషణంగా ధరించుకొనుము అని. జ్ఞానులు చెప్పిన అమూల్యమైన మాటలను పాటిస్తూ మనందరం కూడా దేవునికి దగ్గరగా జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, మా హృదయాన్ని ఏ విధంగా శుద్ధి చేసుకోవాలి, మా హృదయంలో ఎటువంటి ఆలోచనలు ఉండాలి తండ్రి, మీరు మా హృదయంలోకి వచ్చినట్లయితే, మీరు మా హృదయంలో ఉన్నట్లయితే మాకు ఎటువంటి ఆశీర్వాదం ఉంటుందో ఈ యొక్క వాక్యం ద్వారా మేము నేర్చుకున్నాం ప్రభా. ఈ యొక్క పవిత్రమైన విన్న వాక్యాన్ని విని మర్చిపోకుండా దాన్ని పాటించే జ్ఞానాన్ని మా అందరికీ అనుగ్రహించండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్నటువంటి ప్రతి అవసరతల్ని కూడా మీరే తీర్చండి ప్రభా. మేము అడగక ముందే మాకు అక్కరగా ఉన్నవేవో అవన్నీ మీకు తెలుసు నాయన. తండ్రి, హృదయాల్ని పరీక్షించే దేవుడు నాయన, ఎటువంటి హృదయంతో మేము అడుగుతున్నామో దానిని మీరు గమనిస్తారు ప్రభా. చెడ్డ హృదయాన్ని, బండ వంటి రాతి వంటి హృదయాన్ని బిడ్డలను తీసివేసి మాంసపు గుండెను అనుగ్రహించమని ప్రభా, మీ యందు, మీ యొక్క వాక్యమునందు నిబద్ధత కలిగి, నిజాయితీ కలిగి మీ యొక్క వాక్యానుసారంగా జీవించే గొప్ప ధన్యతని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రార్థనలు మాలో తప్పులుంటే మమ్మల్ని క్షమించండి, మీ దీవెనలు మాకు అనుగ్రహించండి ప్రభా. మీ యొక్క వాక్యానుసారమైన జీవితమే మాకు కావాలి తండ్రి. మీ యొక్క వాక్యమే సత్యం నాయన, మీ యొక్క మాటలే నిత్యము నిలిచినవి తండ్రి. వాటిని విని వాటి ప్రకారం మేము జీవించే గొప్ప ధన్యతని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డకి అనుగ్రహించమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.